desheemart ఛానల్కు స్వాగతం. దేశీ pickles twenty one varieties మనకి దేశీ మార్ట్లో pickles లభిస్తాయి. మనం పచ్చళ్ళు అంటాం సౌత్ ఇండియాలో, నార్త్లో తమిళనాడు ఆ ఏరియాలో అచార్ అంటారు. అదేవిధంగా నార్త్లో మనకి ఇంగ్లీష్లో జనరల్గా pickles అని పిలుస్తారు, తెలుగులో మనం పచ్చళ్ళు అంటాం. అయితే నిల్వ పచ్చడి, నిల్వ పచ్చడి ఆయుర్వేదంలో చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే దీంట్లో నువ్వుల నూనె, అదేవిధంగా ఇతర ఇంగ్రీడియంట్స్ మనకి జీలకర్ర, మెంతులు, ఆవాలు, అలాగే సముద్రపు ఉప్పు, ఇవన్నీ కూడా మనకి ఒక క్రమ పద్ధతిలో అంటే ఒక చక్కటి క్వాంటిటీలో మనకి కలిపి పచ్చడి తయారు చేయడం జరుగుతుంది. ఇది మనకి పండు మిరపకాయ పచ్చడి శాస్త్రోక్తంగా తయారు చేసేటువంటి విధానం. ఇదే విధంగా అన్ని చోట్ల మన desheemart suppliers అందరికి కూడా సేమ్ ఒకే మార్గదర్శకాలు ఇచ్చి మనం పచ్చళ్ళు తయారు చేయించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంట్లో ఎలా అయితే మన పచ్చళ్ళు టేస్ట్గా ఉంటాయో, రుచిగా ఉంటాయో, మనకు అదేవిధంగా దేశీ మార్ట్లో పచ్చళ్ళన్నీ కూడా రుచిగా ఉంటాయి. అయితే రుచికి మనం చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. షడ్రుచులు మనకి షడ్రసోపేతమైనటువంటి భోజనం చేయడం మనకి పూర్వకాలం నుంచి ఆనవాయితీ. అయితే షట్రుచులు అంటే ఏంటి అన్నట్లయితే మనకి ఉప్పు, కారం, పులుపు, చేదు, వగరు, తీపి. అయితే మనకు సాధారణంగా ఇంట్లో అన్నీ తీపి ఉంటుంది, పంచదార రూపంలో కానీ బెల్లం రూపంలో కానీ ఎక్కువగా ఉంటుంది మన ఇంట్లో. ఉప్పు ఎక్కువగా ఉంటుంది, కారం కూడా ఉంచుకుంటాం ఎక్కువ, అలాగే మనకి పులుపు కూడా చింతపండు ఇవన్నీ ఉంచుకుంటాం. కానీ చేదు, వగరు ఇవన్నీ ఉంచుకోం. కాబట్టి చింతకాయ, మనకి ఉసిరికాయ, అదేవిధంగా వెలగకాయ పచ్చడి, ఇలాంటివన్నీ కూడా మనకి ఆరు రకాల రుచులను కలిగినటువంటి పచ్చళ్ళు కనుక మనం వాడినట్లయితే చక్కటి ఆరోగ్యం మనకి ఉండి షుగర్ వ్యాధులు కానీ, అలాగే ఇతర మనకి గ్యాస్ ట్రబుల్ కానీ అలాంటి వ్యాధులన్నీ కూడా మనకి తగ్గేటువంటి అవకాశం కూడా పచ్చళ్ళ రూపంలో కూడా చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. అలా అని ఎక్కువగా పచ్చళ్ళు తినకూడదు. కాబట్టి కొద్దిగా టేస్ట్ కోసం అని చెప్పని మనం రుచి, నాలుకకి చాలా రుచి అవసరం. ఈ షుగర్ వ్యాధి వచ్చాక, క్యాన్సర్లు వచ్చాక, ఇతర కొన్ని వ్యాధులు వచ్చిన తర్వాత వారికి taste buds, English medicines, allopathy మందులు అధికంగా వాడడం వల్ల టేస్ట్ బడ్స్ చనిపోయి ఏదో ఒకటి మనకి తింటే బాగుంటుంది పచ్చడి అనేటువంటి రోజులు ఈ రోజుల్లో ఉన్నాయి. కాబట్టి పచ్చడికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. పూర్వకాలంలో అన్ని రోటి పచ్చళ్ళు చాలా చక్కటి రుచితోటి వాళ్ళు తినేవాళ్ళు కాబట్టి వంద సంవత్సరాలు వారు ఆదాయం అధిక ఆరోగ్యంతో ఉండేవాళ్ళు. కాబట్టి మనకి శతాయుష్ భారత్, వంద సంవత్సరాలు మనం ఉండాలి అని అంటే భారతదేశంలో శతాధిక వృద్ధు వృద్ధులు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఈరోజు యాక్చువల్గా సమస్యలతోటి మనకి ఎక్కువగా ఉంటున్నారు. సమస్యలు లేకుండా మనకి ఆరోగ్యంగా ఎక్కువ కాలం పాటు జీవించాలంటే అన్ని రకాల ఆహార పదార్థాలు మనం తీసుకుంటూ, అదేవిధంగా తీసుకునే ఆహార పదార్థాల్లో చక్కటి క్వాలిటీ కలిగినటువంటి ఆహార పదార్థాలను తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఈ నిల్వ పచ్చళ్ళని మనం దేశీ మార్ట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. లైట్ లైఫ్ హెల్త్ కేర్ మరియు దేశీ మార్ట్ అనుబంధ సంస్థలు కాబట్టి ఈ రెండిట్లో కూడా మనకి ప్రోడక్ట్లన్నీ కూడా మనకు లభిస్తాయి. అదేవిధంగా వెల్నెస్ సెంటర్స్, మన వెల్నెస్ సెంటర్స్ అన్నింటిలో కూడా మనకి పికిల్స్కి ఇంపార్టెన్స్ ఇస్తాము. కాబట్టి డాక్టర్ కామేష్ శర్మ లైట్ లైఫ్ మరియు దేశీ మార్ట్ ఛానల్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని మనకి ఆప్షన్ ఆల్లో పెట్టుకోండి. అదేవిధంగా అందరికీ షేర్ చేసి ఈ ఛానల్లో వచ్చేటువంటి భవిష్యత్తులో వచ్చేటువంటి అన్ని యూట్యూబ్ వీడియోస్ని గమనించండి. ధన్యవాదాలు.